A P deputy C M Pawan Kalyan కొండగట్టులో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జనసేన అధినేతకు దారి పొడుగునా అభిమానులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. కార్యకర్తలు కేరింతల మధ్య పవన్ కొండగట్టుకు చేరుకుని అంజన్నను దర్శించుకున్నారు. స్వామివారికి మొక్కులు తీర్చుకున్న అనంతరం ఆయన హైదరాబాద్కు తిరుగు ప్రయాణమయ్యారు. పవన్ రాకతో కొండగట్టు వద్ద కోలాహలం పెరిగింది. ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం తొలిసారి కొండగట్టుకొచ్చారు. హైదరాబాద్లోని తన నివాసం నుంచి రోడ్డు మార్గాన పవన్ కళ్యాణ్ ఉదయం కొండగట్టుకు బయలుదేరారు. పవన్ కళ్యాణ్ రాక సందర్భంగా అధికార యంత్రాంగం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. జిల్లా ఎస్పీ భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఏపీ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత పవన్ తన మొక్కులను తీర్చుకున్నారు. కొండగట్టు అంజన్నను తమ ఇంటి ఇలవేల్పుగా పవన్ కళ్యాణ్ భావిస్తూ ఉంటారు.
సవాసాంకుశమదన ధనుస్సాయికైః స్ఫురంతీం ఆసీన్నోత్తుమామి భువనేశ్వరీం.
పవన్ కళ్యాణ్ కు అడుగడుగునా అభిమానులు ఘనస్వాగతం పలికారు. భారీ గజమాలలను వేశారు. పలుచోట్ల సీఎం సీఎం అంటూ నినదించారు. పవన్ అభిమానులకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో పవన్ కళ్యాణ్ కొండగట్టు ఆలయానికి చేరుకున్నారు. పవన్ రాకతో కొండగట్టు వద్ద కోలాహలం పెరిగింది. సేనాని రాకతో అభిమానులు, కార్యకర్తలు కొండగట్టుకు చేరుకున్నారు. ఆలయ అర్చకులు పవన్ కళ్యాణ్ కు పూర్ణ కుంభం స్వాగతం పలికారు. మంత్రోచ్చరణల మధ్య పవన్ స్వామివారికి ప్రత్యేక పూజ చేశారు. ఏపీ ఎన్నికల కంటే ముందు పవన్ కళ్యాణ్ తన ప్రచారాన్ని రథం వారాహి కొండగట్టులోనే పూజలు చేయించారు. ఏపీ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత పవన్ తన మొక్కులను తీర్చుకున్నారు. పూజల అనంతరం పవన్ కళ్యాణ్ తిరిగి హైదరాబాద్ చేరుకున్నారు.
తెలంగాణలో వ్యూహాత్మకంగా ముందుకెళ్లేందుకు జనసేన అధినేత ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇవాళ కొండగట్టుకు వెళ్తూ తుర్కపల్లిలో ఆగిన జనసేన అధినేత కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో బీజేపీతో కలిసి ముందుకెళ్తామని ప్రకటించారు. భవిష్యత్తులో ఇరు పార్టీలు కలిసి పనిచేస్తాయని వివరించారు. దాంతో జనసేన పార్టీ తెలంగాణలోనూ యాక్టివ్ కానున్నట్లు తెలుస్తుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో కలిసి జనసేన పార్టీ పోటీ చేసింది. ఇప్పుడు ఏపీలో ఘన విజయం సాధించడంతో అదే ఊపులో తెలంగాణలో దూసుకుపోవడానికి అధినేత ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. త్వరలో తెలంగాణ కార్యాచరణ సైతం ప్రకటించే అవకాశం ఉన్నట్లు సమాచారం.
జన సైనికులకి, భారతీయ జనతా పార్టీకి కలిసి పనిచేసి ముందుకెళ్తామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై హింద్. జన సైనికులకి, భారతీయ జనతా పార్టీకి కలిసి పనిచేసి ముందుకెళ్తామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై హింద్. జన సైనికులకి, భారతీయ జనతా పార్టీకి కలిసి పనిచేసి ముందుకెళ్తామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై హింద్. జన సైనికులకి, భారతీయ జనతా పార్టీకి కలిసి పనిచేసి ముందుకెళ్తామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై హింద్.
పెన్షన్దారులకు సీఎం చంద్రబాబు బహిరంగ లేఖ రాశారు. మేనిఫెస్టోలో చెప్పినట్టుగా పథకాలు అమలు చేస్తున్నామని, పెంచిన పెన్షన్ను కలిపి ఏడు వేలు ఇంటి వద్దకే పెన్షన్లు తీసుకుని వచ్చి అందిస్తామని తెలిపారు. ఇక